అందుకని చేసుకుని చిన్న చిన్నవి చేసుకుంటూ ఉండిపోవచ్చు, ఒక చిన్న స్థాయిలో ఉండిపోవచ్చు, ఆగిపోతాం, ఒక ఎన్జిఓగా ఆగిపోవచ్చు. కానీ నాకు కొంతమందికి ఎక్కువ ధనం సంపాదించాలని ఉంటుంది, కీర్తి సంపాదించాలని ఉంటుంది, అధికారం సంపాదించాలి. నాకు ఎంత సాధ్యమైతే అంతమంది ఎక్కువ మందికి సహాయం చేయాలని కోరుకుంటాను. అది janasena party సిద్ధాంతం. దాంట్లో నేను మీ అందరితోటి నేను కోరుకునేది ఏంటంటే, నేను చాలా బాధ్యతగా వచ్చాను. నేను హైయెస్ట్, తెలుగులో హైయెస్ట్, అట్లీస్ట్ నాకు సౌత్ ఇండియాలో one of the highest tax పేయర్ని. నా నిజంగా సినిమాలు చేసుకుంటే నన్ను ఎవరు, నా పాప అడుగుతున్నప్పుడు అనిపించింది, మీరు సినిమాలు చేసుకోవచ్చు కదా సార్, మీరు ఎందుకు అందరి చేత తిట్లు తింటారు ఇట్లా అంటే, నాకు ఈ సినిమా ఫెయిల్ అయ్యి తిట్లు తింటాం కంటే కూడా పొలిటిక్స్లో ఫెయిల్ అయ్యి తిట్లు తింటాం నాకు చాలా ఇష్టం. అందుకని అండ్ నాకేంటంటే అట్లీస్ట్ అడ్రస్ చేయాలి ఒక సమస్య పరిష్కారం. ఇప్పుడు చాలా సమస్యలు ఉంటాయి, మన దృష్టికి వచ్చినప్పుడు మనకు స్థాయి లేదు, బలం లేదని చెప్పి ఆగిపోతాం. నాకు అలా ఆగటం ఇష్టం లేదు. కష్టాలు ఉంటాయి పాలిటిక్స్లో. మీకు ఒకసారి నన్ను తిడుతుంటే మీ అందరికి ఇబ్బంది కలిగించవచ్చు, నేను భరిస్తాను. బలవంతుడే భరిస్తాడు, బలవంతుడే భరిస్తాడు. మనం బలమైన వ్యక్తులు, భరిద్దాం. మనం భరించిన వాడే సాధించగలడు. అంతేగాని మనం మాట అనేసారు కదని చెప్పి పారిపోతే ఎట్లా? వాళ్ళ నేను తిట్టేవాళ్ళు విజయం సాధించినట్టు. అలా పారిపోవద్దు దేని నుంచి. అలా అని చెప్పి ఎదురుదాడి చేయొద్దు, భరించండి. అలా చూడండి ఎంతసేపు అంటారో చూడండి, భరించండి. మార్పు ఆటంతా చాలా సైలెంట్గా వచ్చేస్తుంది. భరించడం వల్ల వచ్చే శక్తి చాలా బలమైన శక్తి లోపల నుంచి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.